కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
జగన్ సింగ్ అండి నా పేరు, తెనాలి నుంచి మాట్లాడుతున్నామండి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటి డాక్టర్ గారికి చెప్పండి.
మాకు పక్షవాతం అండి.
అదే ఎట్లా ఉంటుందండి ఇప్పుడు?
పర్లేదండి, కొద్దిగా ఈ రైట్ హ్యాండ్ రైట్ లెగ్ అండి. ఇది రైట్ హ్యాండ్ సరిగ్గా ఫింగర్స్ మూమెంట్ లేదండి.
ఓకే. ఓకే. ఎంతకాలం అయింది?
ఫోర్ ఇయర్స్ అండి. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవ్వగా రేపు జనవరి వస్తే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యిద్ది.
నాలుగు సంవత్సరాలు అయిందా?
అవునండి.
ఓకే. అంటే ఇది రక్తం గూడు కట్టుకోవటం వల్ల Peralsysis వచ్చిందా లేదా ఏమని చెప్పారండి?
అదే మెదడులో గడ్డ కట్టింది, అందుకనే Peralsysis వచ్చింది అని చెప్పారు మేడం.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఎట్లా ఉంటుంది? చేతులు కాళ్ళు అసలు పూర్తిగా స్వాధీనంలో లేదా లేకపోతే కొంచెం బెటర్గా ఉన్నారా?
బెటర్ అండి, కొద్దిగా పర్లేదు.
హ్మ్.
ఈ ఫింగర్స్ సరిగ్గా మూమెంట్ లేదండి.
ఫింగర్స్ వర్కా?
అవునండి, నడక నడకలో కొద్దిగా తేడా ఉందండి.
మీరేమైనా ఎక్సర్సైజులు చేస్తున్నా, వాకింగ్ చేయటము, స్టిక్ పట్టుకో పట్టుకొని నడవటం అట్లా చేస్తున్నారా?
చేస్తున్నాం మేడం.
హ్మ్. ఆహారం ఎలా ఉంటుంది? తీసుకుంటున్నారు? జీర్ణం అవుతుందా బాగానే?
బాగానే ఉందండి.
ఓకే. సహజంగా ఏంటంటే వీళ్ళల్లో సహజంగా కొంత డైజెషన్ అనేది కూడా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనుకున్నాం కదా, అది కాకపోయినా సరే పోషక లోపాలు ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి మీరు తీసుకునే ఆహారంలో కొంత సొంటి చూర్ణం కలుపుకొని తీసుకోండి. కాస్త వాతం అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు తీసుకునే ఆహారంలో మొదటి ముద్దలో ఒక చిటికెడు సొంటి పొడి, మనం ఎట్లయితే కారపొడి ఎట్లయితే కలుపుకుంటామో కొంచెం పప్పుళ్ళు ఉంటాయి కదా, అట్లా ఆ మాదిరిగా ఒక చిటికెడు రెండు చిటికెడులు సొంటి పొడి, ఒక చిన్న చెంచాడు తే నెయ్యి కానీ కలుపుకొని ఒకటి రెండు ముద్దలు తీసుకోవటం వల్ల ఒకటి జీర్ణం బాగా జరుగుతుంది, అజీర్ణ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
తద్వారా వాత దోషాలు పెరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి మీరు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించినట్లయితే వాళ్ళు ఇప్పుడు మీకు ప్రజెంట్గా ఉన్నటువంటి ఇప్పుడు రక్తం గడ్డ కట్టుకుంది అంటున్నారు కదా, దాని స్టేట్ ఎలా ఉంది, తగ్గిందా, దానికి ఏమన్నా మీరు ఏమైనా మందులు వాడున్నారా అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకసారి మీరు మీ దగ్గరలో ఉన్న డాక్టర్స్ని సంప్రదించండి. అండ్ ఫిజికల్ యాక్టివిటీగా అయితే పెట్టుకోవడానికి డెఫినెట్గా మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. క్రమంగా మీకైతే ఎట్లయితే మీరు ఫస్ట్ డే వన్లో అటాక్ అయినప్పుడు ఆ స్పర్శ జ్ఞానం పూర్తి కోల్పోయి ఉన్నారో అది క్రమంగా ఎలా ఇంప్రూవ్ అయిందో అదేవిధంగా మీకు చేతులకి గ్రిప్ రావటం, కండరాలు స్ట్రెంగ్త్ రావటం అనేది కూడా జరిగేదానికి అవకాశం ఉంటుంది. మీరు వర్కౌట్ చేస్తూ ఉండాలి, ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు. ఓకేనండి?
ఓకే అండి.